Hello families, welcome back to my channel. మన ఛానల్ సక్సెస్ఫుల్గా 50K plus family అయినందుకు మీతో ఒక హెల్దీ కేక్ రెసిపీని షేర్ చేస్తున్నాను. ఈ కేక్లో మైదా కానీ షుగర్ కానీ అస్సలు వాడమండి. చాలా అంటే చాలా హెల్దీగా అలాగే టేస్టీగా ఉంటుంది. ఈ రవ్వ కేక్ చాలా సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే కేక్ని సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ప్రిపేర్ చేయాలనుకుంటే కంప్లీట్గా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కేక్ని బేక్ చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ ఉంటాయి. నేను రెసిపీని చేస్తూ చెప్తాను. సో స్కిప్ చేయకుండా కేక్ని ఎలా సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ఓవెన్ లేకుండా ఎలా బేక్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకోవాలి. రవ్వ బాగా సన్నగా ఉంటే ఇలాగే డైరెక్ట్గా వేసేయండి. లేదు బాగా రవ్వ రవ్వగా ఉందంటే పౌడర్ లాగా గ్రైండ్ చేసి వేసుకోండి. తర్వాత స్వీట్నెస్ కోసం 3/4 కప్పు సన్నగా తరిగిన బెల్లం వేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పొడిని వేసుకుని బెల్లం అలాగే ఇలాచీ పౌడర్ రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఈ కేక్లో ఎగ్స్ వాడడం లేదు కాబట్టి ఎలాంటి ఎసెన్స్ అవసరం లేదండి. జస్ట్ మంచి స్మెల్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పావు కప్పు ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకుని అలాగే ఒక కప్పు పాలు పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలు పచ్చివైనా పర్లేదు, కాచి చల్లార్చినవైనా పర్లేదు, డైరెక్ట్గా ఫ్రిడ్జ్లోంచి తీసి మాత్రం యాడ్ చేయొద్దు. రూమ్ టెంపరేచర్లో ఉండే పాలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మోస్ట్ ఇంపార్టెంట్ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకే కప్తో తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడే కేక్ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బౌల్ని కవర్ చేసి ఒక 20 to 25 minutes పాటు పక్కకు పెట్టుకోవాలి. ఒక 30 మినిట్స్ తర్వాత రవ్వ పాలను అబ్జర్వ్ చేసుకుని దగ్గర పడి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బెల్లం కరగకపోతే బెల్లం పాలలో నాని ఉంటుంది కాబట్టి స్పూన్తో ప్రెస్ చేస్తే మెల్ట్ అయిపోతుంది. బెల్లం కూడా బాగా కరిగిపోయాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఒకవేళ మీకు బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అనిపిస్తే 1 లేదా 2 టీ స్పూన్ల పాలని యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ చిక్కగా ఉంటే కేక్ సాఫ్ట్గా రాకుండా గట్టిగా వస్తుంది. అలాగే కేక్ పైన క్రాక్స్ వస్తాయి. ఫైనల్గా ఇందులోకి మంచి టేస్ట్ కోసం పిల్లలు ఇష్టపడే విధంగా కొంచెం టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకోండి. మీరు హెల్తీగా కావాలనుకుంటే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని కేక్ని బేక్ చేసుకోవచ్చు. అలాగే కేక్ స్పాంజీగా రావడం కోసం ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుని ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి.
బేకింగ్ పౌడర్ డైరెక్ట్గా లిక్విడ్లో వేసి కలుపుతున్నాం కాబట్టి ఉండలు కడుతుంది. సో ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. చూడండి, బేకింగ్ పౌడర్ చక్కగా కేక్ బ్యాటర్లో కలిసిపోయింది. అంతేనండి, కేక్ బ్యాటర్ రెడీ అయింది. ఇప్పుడు ఈ బ్యాటర్ని డస్టింగ్ చేసి పెట్టుకున్న కేక్ టిన్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత పైనుండి కొంచెం టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకుంటే కేక్ కలర్ఫుల్గా కనిపిస్తుంది. మీ దగ్గర టూటీ ఫ్రూటీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కేక్ని బేక్ చేయడానికి ఒక కుక్కర్ గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు సాల్ట్ని యాడ్ చేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇలాంటిది ఏదైనా స్టాండ్ని కానీ చిన్న బౌల్ని కానీ అడుగున ప్లేస్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్కున్న రబ్బర్ అలాగే విజిల్ తీసేసి మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసుకుని కేక్ టిన్ని నిదానంగా ప్లేస్ చేసుకోవాలి. కుక్కర్ ఆల్రెడీ ప్రీహీట్ అయి ఉంది కాబట్టి వేడిగా ఉంటుంది. చూసి నిదానంగా కేక్ టిన్ని ఈవెన్గా ప్లేస్ చేయాలి. తర్వాత మూత పెట్టుకుని కేక్ని ఒక 25 మినిట్స్ టు 30 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని నిదానంగా కేక్ని బేక్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, కేక్ చక్కగా పొంగి బేక్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. మనం కేక్లో స్వీట్నెస్ కోసం బెల్లం యూజ్ చేసాం కదండి, మీరు బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అయితే హాఫ్ కప్ సరిపోతుంది. అదే బెల్లం తురుము అయితే 3/4 కప్పు పడుతుంది. మరొక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, కేక్ ఎడ్జెస్కి బేక్ అయ్యి మధ్యలో పచ్చి పచ్చిగా ఉంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుని కేక్ని బేక్ చేసుకోవాలి. ఇలా అస్తమానం ఊరికూరికే మూత తీయకూడదండి, అందులో ఉన్న హీట్ అనేది తగ్గిపోతుంది. నేను మీకు చూపించడం కోసం మూత తీసి చూపిస్తున్నాను. మీరు ఒక 20 మినిట్స్ పాటు బేక్ చేసిన తర్వాత చెక్ చేసుకొని సరిపోతుంది. అరగంట తర్వాత చూడండి, కేక్ ఎక్కడా పచ్చిగా లేకుండా మంచి కలర్తో చక్కగా బేక్ అయింది. కేక్ పూర్తిగా బేక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలనుకుంటే టూత్పిక్ని తీసుకుని కరెక్ట్గా కేక్ సెంటర్లో గుచ్చి చూస్తే టూత్పిక్ క్లీన్గా ఉంటే కేక్ బేక్ అయినట్లు, లేదు తడి తడిగా అనిపిస్తే మరొక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుని బేక్ చేసుకోవాలి. ఇలా కేక్ని పూర్తిగా బేక్ చేసుకున్న తర్వాత కేక్ టిన్ని కుక్కర్లోంచి తీసి సపరేట్గా పక్కకు పెట్టుకుని కేక్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కేక్ని పూర్తిగా చల్లారాక మాత్రమే నైఫ్తో ఒకసారి ఎడ్జెస్ని స్క్రేప్ చేసుకుని డీమోల్డ్ చేసుకోవాలి. కేక్ని లూజ్ చేసిన తర్వాత ఏదైనా ప్లేట్ మీద కేక్ టిన్ని బోర్లించి పైనుండి ఒక 2 to 3 times పాటు ట్యాప్ చేయండి. కేక్ ఈజీగా టిన్ నుండి సపరేట్ అవుతుంది. చూడండి, కేక్ అనేది కేక్ టిన్ నుండి ఎంత ఈజీగా సపరేట్ అయిందో. అలాగే కేక్ అడుగున చూడండి, చక్కగా సాఫ్ట్గా చక్కటి కలర్తో ఎంత చక్కగా బేక్ అయిందో.
ఇప్పుడు ఈ కేక్ని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. కట్ చేస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా కేక్ ఎంత సాఫ్ట్గా అలాగే స్పాంజీగా ఉందో. పిల్లలు కేక్ అడిగినప్పుడు చక్కగా మీ చేతులతో మీరే ఇలా హెల్తీగా కేక్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. హెల్తీగా అలాగే టేస్టీగా ఉంటుంది. హోప్ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి ఈ హెల్దీ కేక్ రెసిపీని మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీకి షేర్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.